400 SFT లోపలికి
అర్లట్ అర్లట్ గమ్ము.
గమ్మ ఈ బిల్లలు పెడుతుండు, 2 రూపాయల బిల్లలు. పొడి సిమెంట్ వేస్తుండు, ఆ మూలకే మోరే వస్తుంది. ఇది వెస్ట్రన్ బాత్రూము డిజైన్ ఇట్లా. అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా బండలేపిస్తున్నాం, నిన్ననే తెచ్చినాము. అంటే నేనేం తేలే, మా ఆయన తెచ్చి, నేను లేకుండే మా చిన్న దగ్గరికి హాస్టల్ పోయిన ఉండి గవర్నమెంట్ గురుకుల హాస్టల్లో మా ఆయన తెప్పించిన అనమాట బండలు. ఖాళీ బండలకే 25,000 అయినాయి. గ్రానైట్ వేపిస్తున్నాము. ఆఖరికి 55 రూపాయల ఫీట్ అంటే తెచ్చినాము 400 SFT లోపలికి. నిన్ననేమో మా ఆయన నేను tiles తెచ్చినాము, మొత్తం 11,000 అయినాయి. ఇప్పటికీ మొత్తం 35,000 చిల్లర అయినాయి. పార్కింగ్ tiles కాక, అంటే ఇక్కడ బయట తేలేము, ఇంకా తేవాలి. ఎంత అయితే నాకు తెలిసి 50-60 వేలు అవుతుండొచ్చు అనిపిస్తుంది మొత్తం tiles కి. వేస్టోళ్ళకేమో 45,000 ఒప్పుకున్నాం అన్నట్టు. ఇప్పుడే వచ్చిర్రు పని వాళ్ళు, అంటే అర్ధగంట అవుతుంది. అన్నీ సుధరాయించుకురు. సుధరాయించుకున్నాకనే వీడియో తీద్దామని అనుకుంటున్నా. రేపైతే దీని రూపురేఖలు మారిపోతాయి కదా, గోడ రూపురేఖలు. అందుకే ఒక పారి కూడా వీడియో తీసుకుంటున్నా, మీరు కూడా చూడండి మా పనులు ఎట్లయితున్నాయి ఏందనేది, బండలు ఎట్లా ఇస్తున్నారు అనేది. వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టుండ్రి గట్టిగా, అట్లనే చూడండి ఆఖరి వరకు, మీకే అర్థమవుతుంది. లేస్తారంట. ఇది బయటి బాత్రూమ్ నుంచి షురు చేస్తున్నా. ఇంక ఇక్కడ వేయలేమన్నమాట బయటి tiles. ఆడ గచ్చు కూడా 3 ఫీట్ల వరకు వేపిస్తున్నాము. ఇంకా బండ కట్ చేస్తారు, కింద డస్ట్ పోసిర్రు. ఇక మేము తెచ్చిన గ్రానైట్ ఇగో ఇది మార్కులు చేసి కట్ చేస్తారు. ఇగో కొంచెం కట్ చేసిర్రు ఇప్పుడు కటింగ్ మిషన్. ఇగో ఇది, ఇగో ఇవి సామాన్లు తెచ్చిండు ఇప్పుడే మా ఆయన. 3,000 అయినాయి. బిల్లు ఏది బిల్లు? ఇగో ఈ సైపర్ తెచ్చిండు, ఏమేమో తెచ్చిండు. బిల్లు ఇప్పుడే తెచ్చిండు మా ఆయన. బండి కూడా బయటనే పెట్టిండు. ఇక్కడ 2,680 రూపాయలు అయినాయి దీనికి మొత్తం. ఇక ఈడ కూడా టైల్సే, వీలైనంత వరకు టైల్సే. ఇది తులసి కోట అమ్మవారు 1000 రూపాయలు పడింది. ఇవి ఎక్కువ వేసి తెచ్చిండంట. ఇంకా ఇక కిచెన్ ఇది తక్కువ అయిందంట వెడల్పు, ఇంకా 2 ఫీట్లు పెంచుతారంట. ఇక్కడ సంధిస్తున్నాం. ఇది ప్రతి కిచెన్లో ఉంటుంది కదా, ఇప్పుడు ఇప్పిస్తారు కదా దేవునికి టచ్ కాకుండా. ఇక్కడ కూడా 2 ఇంచులు పెంచుతారంట. పెద్ద స్టవ్ వస్తే కష్టం అవుతుంది అని చెప్పిండు. వాళ్ళ అక్కనే మాట్లాడుతారు ప్రతి ఒక్కరు ఇక్కడ, తెలుగు వస్తుంది హిందీ వాళ్ళైనా కూడా. ఇక నిన్న ఒకటి మర్చిపోయినా, ఇది కొట్టిపోయిండ్రు ఫాల్ సీలింగ్కి. ఛానల్ అంటారని మీకు కూడా తెలుసు కదా. ఇది ఒక్కటే కొట్టిస్తున్నాము, మొత్తం లప్పం పెట్టిస్తున్నాము ఇల్లంతా చుట్టుముట్టిగా ఇట్లా కొట్టిపోయారు.
ఖాళీ ఛానల్ కొట్టిపోయారు, గుత్తకిచ్చిన మెటీరియల్తో సహా వాళ్ళకే. ఇంకా ఇట్లుంది. ఇప్పుడు బాత్రూమ్లు వేస్తారు. ఇంకా tiles ఇవి 210 రూపాయలకు ఒక బాక్స్ పడింది. ఇదంతా వేస్తారు, అది ఎక్కువైందంటే కొట్టేస్తారు. మొన్న గేట్ పెట్టే రోజు వెనకకు వచ్చింది అన్నట్టు. మేము పిల్లర్ కట్టిపియలేం కదా, గోడలలో పెట్టించినాం కాబట్టి ఎక్కువ వెనకకు వచ్చింది. అట్లా మాపుతో తీసేస్తారేమో నీళ్ళు. కిచెన్ బండకు అలాగన్నట్టు ఏం తేలేము, కింద వేసేటి దానికి కూడా వేపిస్తున్నాం, కిటికీలకు కూడా వేపిస్తున్నాం, మొత్తం ఒకటే రకంగా. ఇది కట్ చేసి ఇప్పటిదాకా. మొదలైతే గ్యాస్ బండ ఏమన్నాం, ఎందుకంటే సమానంగా ఉండాలి కదా, ఎత్తు కూడా 32 33 ఉండాలి, అంతకు మించి ఉండొద్దు, ఎత్తు అవుతుంది అనమాట. రాసి పెట్టుకున్నా కూడా నేనే, అందుకే ఇదే మొదలు ఏమని చెప్పిన. ఇదంతా వస్తున్నాయి tiles ఎల్ షేప్ లాగా తెచ్చినాం నేను మా ఆయన. డిజైన్ చూసి మొత్తం 10,000 చిల్లర అయినాయి వీటికి. ఇంకా కొన్ని ఉన్నాయి తెచ్చేటి. ఇంకా సామాన్లు ఇవి కూడా తెచ్చిర్రు, పట్టీలు, గమ్ము, ఇగో ఇవి లప్పం పట్టీలు, ఇదిగోండ్రి గమ్ము, ఇదా ఇదే 1200 అంట.
అదే 1200.
ఇది బ్లాక్ ఆక్సైడ్ అంటే ఏందో లక్స్ మిడ్డ. ఇవన్నీ సామాన్లు తెచ్చిండు, 2000 చిల్లర అయినాయి. అక్కడనే డ్రమ్ములో tiles అన్ని నానబెట్టిరు నిండా పట్టి, నీళ్ళు తక్కువనే అని మళ్ళీ పడుతున్నాం మేము. మొత్తం tiles అన్ని లేచిరా బాత్రూంలో. ఒక్కటి చూపి ఇగో ఇట్లా పగిలిపోతాయి అంటే ఊకనే. వస్తుందా డిజైన్? రాదు కదా.
మళ్ళీ చెప్పు.
ఇగో మీటర్ కూడా ఇక్కడ పెట్టించినాము, నిన్న మొన్న స్తంభానికి ఉండే కదా, ఇది ఇక్కడ పెట్టించినాం అన్నట్టు. ఇగో బోర్కి ఇట్లా కట్టిపోయిండు, నిన్న లేను అనమాట నేను, మా ఆయన చేయించింది పనులన్నీ.
పైపు కూడా తొక్కగలని దగ్గరికి మలుస్తున్నాం. మళ్ళీ అదో పరిశాన్ ఇక అయిపోయే ముందు పగిలిపోయినా కూడా రపరప మళ్ళీ కొత్త దేవాలే. పైన పని నడుస్తుంది కదా అస్తరు కట్ల అవి ఇవి. దీనికి డ్రైనేజ్ మూతలాగా వేయాలంట. ఇది ప్లంబర్ అతనే కట్టిండు అనమాట, తీసి 1000 రూపాయలు ఈ గుంత తీసిన దానికి. ఇంకొకటి చెప్పాలి, బోర్ ఎప్పుడైనా కడప కంట కిందికి ఉండాలంట, అట్లయితే మంచిదంట ఇంటికి. అందుకే కిందికి తీపిచ్చామంట, కడప కంటే కిందికి ఉండాలంట మేస్త్రి చెప్పిండు. డస్ట్ సిమెంట్ కలిపిరు పోస్తురు గ్యాస్ బండ కోసం. సింక్ అయితే గ్రానైట్దే వేపిస్తున్నాం, పెద్దగా వస్తుందని.
గ్యాస్ పైప్ హోల్ తర్వాత ఇస్తారా? వస్తుందా తర్వాత గ్యాస్ పైప్ హోల్?
చేస్తారట వీళ్ళే.
నేను అదే అడుగుతున్నా.
ఇగోండ్రి గ్యాస్ బండ తీసుకోతురు. అన్నిటికొకటే, నల్లది లేదు ఎర్రది లేదు, మొత్తం అన్నిటికొకటే.
మొత్తం ఒకటి
పైసలు తక్కువైతే అని ఇట్లా చేసినాం అనమాట ఉపాయం. ఇంకా మా ఆయన tiles tiles అన్న లోపల నా బలవంతం మీద కింద గ్రానైట్ వేపిస్తున్నాం.
గంప చేస్తా.
వేసిన వాళ్ళకు కూడా ఫోన్ చేసిన వద్దని చెప్పిర్రు. ముగ్గురికి మా వాళ్ళకి ఫోన్ చేసిన ఎట్లా ఉంటుంది ఏంది tiles వేస్తే అని, లోపల కింద వద్దని చెప్పిర్రు. ఓకే గ్రానైట్ తెప్పించినాం, తక్కువ రేట్ అయినా సరే గ్రానైట్ తెప్పించినాం. 55 రూపాయలకు ఫీట్ ఇవి. ఏం పేరు చిన్న?
మున్వర్ మున్వర్ మున్వర్.
ఇక్కడ చూసి చెప్పు.
ఆడ చూసి చెప్పాలా?
ఇక్కడ మున్వరా? ఎక్కడ మీది?
మున్వర్ కర్నూలు.
కర్నూలా? తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది?
రెండు వస్తాయి.
నాకు ఒకటే వస్తుంది తెలుగు. జర పని మంచిగా యూట్యూబ్లో ఎక్కుతున్నావు. ఫోన్ నెంబర్ చెప్పు మీది.
830 830 9840 774.
ఎవరైనా అవసరం ఉన్న ఫోన్ చేయండి. కర్నూలు దగ్గర మన దోస్తులు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. వీళ్ళ టీం ఎంతమంది మీ టీము?
16 మంది.
16 మందా? tiles వేసేటోళ్ళే.
tiles బండలు మొత్తం పని.
అదే ఇవన్నిటికీ
మా మార్బుల్ గ్రానైట్
మా ఇల్లు మంచిగా చేస్తే నేను మొత్తం చూపిస్తాను మీ గురించి స్పెషల్గా. ఇవాళ అయితే నలుగురు వచ్చిర్రు పని వాళ్ళు.
ఈయన కూడా వచ్చాడు.
ఈయన కూడా. నీ పేరేం పేరు?
యూసుఫ్.
యూసుఫ్. అందరు ముస్లిమ్సా? మీ పేరు ఏం పేరు చెప్పుండ్రి. పేరు, నీ పేరేం పేరు? గౌసా. నీ పేరు?
పవన్ కళ్యాణ్.
నిజంగానా?
జాహిద్ జాహిద్
జావేద్.
జాహిదా.
జావేద్.
పని మంచిగా వేయండ్రి, నీళ్ళు సర్రన పోవాలి.
వీడియో చేస్తున్నారా మీరు? ఏమైనా చేస్తే కంప్లీట్ ఇస్తారా స్టేషన్కి?
నాది యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఇంకోటి చూపిస్తా, నేనైతే షాక్ అయిపోయి. దీంతోనే టైల్ కట్ చేస్తారు, పెన్సిల్ ఉన్నట్టే ఉంది ఇది. ఇట్లా గీయంగానే కట్ అయిపోతుంది.
సర్పమంటారు.
సర్ అంటారు. కళాయి రుద్ది టైల్ రుద్దుతుంటే అట్లా కొడుతుండే. ఇక ఇంతవరకు ఎట్టేసిండు. ఇప్పుడు ఇద్దరు ఈ tiles చేస్తారు, ఇద్దరు గ్రానైట్ పని చేస్తారు, మొత్తం నలుగురు చేస్తారు. తర్వాత సిమెంట్ ఇట్లా చల్లుతారు.
గ్యాస్ పెట్టిచ్చిర్రు ఈడ. గ్యాస్ అంటున్నారు, గ్యాస్ బండ. ఇదిగోండ్రి లెవెల్ చూపిమంటున్నా ప్రతిసారి. ఇట్లా నడుము ఇట్లుంటే ఈ చుక్క లెవెల్ ఉన్నట్టు.
యాలా
ఏమైంది?
చేయాలా?
ఏమైందండి?
ఏమైందల్లా? ఇంత పనే. మా ఆయన కూడా చూస్తూ కరెక్ట్ ఉందా?
లోపలికి వచ్చింది.
తేడా ఉందా? సెంటర్లోనే ఉంది.
ఎంత హైట్ చాలా
ఏంటిది? ఎస్సా? మీకు ఎట్లా ఎంత ఉంటుంది మామూలుగా?
ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఎంత అయితే బాగుంటుందో అంత పెట్టండి, నాకు కూడా తెలియదు ఎంత అనేది. ఇక్కడ కొంచెం కట్ చేయరాదా? కట్ చేయండి.
మేము ఎస్టు పెట్టేసాం, కనబడదు అది.
ఇది డస్ట్ సిమెంటే ఆడుతురు మొత్తం.
హైట్ కెతా రఖనా और तुम्हारा
కట్ చేస్తుంది సైడ్కి పెడితే చూడండి. అది ఎన్ని ఫీట్లు? 8 8 ఇంచెస్.
20 ఇంచులు, 20 ఇంచులు.
8 20 ఇంచులు పెడుతురా? 20 ఇంచులు పెడుతుండంట. తెల్ల పెన్సిల్తో గీస్తుండు. గీత గీసేస్తుండు 20 ఇంచులు. ఇదిగో ఇట్లా కళాయి రుద్దుతుండు, పొడి సిమెంట్ వేస్తుండు, టైల్ దానికి పెడతాడు.
ఇద్దరు పని.
ఇక ఇంకా డిజైన్ ఇట్లా
ఇంకోటి రావాలి పైన, ఇంకోటి రావాలి.
పైన ఇంకోటి వస్తే అయిపోతుంది. ఈ బాక్సు ఇగో ఇట్లా వచ్చేది, ఇగో ఇట్లా తేడా వచ్చింది. మా ఆయన పోయిండు ఆపసిస్తానికి. ఇది ఇచ్చి ఇట్లాంటిది తెస్తారంట, వేరే వచ్చింది. ఏం చేస్తా, కొన్ని కొన్ని పొరపాట్లు అవుతాయి. పెన్సిల్తో గీసి ఇట్లా టక్కున తెంపేస్తాడు. ఖాళీ పెన్సిల్తోనే గీసిండు, ఇందాక చూపించినట్టు దాంతోని. అగో అయిపోయి పట్టు నెరిగేది. ఏంది జెల్లా?
అర్లెట్ అర్లెట్ గమ్ము.
గమ్మ అమ్మ ఎట్లుంది? ఇగో గ్యాస్ బండకు పెడతాడు సైడ్ దానికి. ఇట్లా ఇప్పించిన డిజైన్ నేను పెట్టమన్నది పెట్టిండ్రు వీళ్ళు. గూగుల్లో చూసి డిజైన్ చూసిన అనమాట. కోడి చెప్పాలే. ఇగో ఈ బిల్లలు పెడుతుండు, 2 రూపాయల బిల్లలు. ప్రతి ఒక్కరు పెడతారా ఇట్లనే? ప్రతి ఒక్కరు పెడతారా?
అవునవును.
అంటుకుంటుందా?
చేతులు కట్టుకుంటే పోయి.
అవునా? చేతులకు అంటుకుంటు.
ఇది
ఇంకో గమ్ము పెట్టి ఇట్లా పెట్టిండు, పైసలు పెట్టి కింద.
1600 అంట. రెండు కలిపి.
ఎంత ధర అది?
రెండు కలిపి 1600 అంట.
1600.
అంటే రెండు మిక్స్ అయితేనే పని చేస్తాం కదా.
కొంచెం సిమెంట్ వేసి దాంట్లో పొడి సిమెంట్ పెడతారు. మారైతుంది. ఆరయ్యేసరికి ఇంత పని అయింది. ఇంకా 2-3 అతికిస్తే అయిపోతుంది. ఇంకా లైట్ పెట్టుకొని మరీ చేస్తారు, ఇట్లా కనిపిస్తుంది. ఇంకా 2-3 అంట పెడితే అయిపోతుంది. బయట కూడా కట్ చేస్తారు. ఈ సెల్పులకు ఇట్లా చుట్టుముట్టేసే ఫ్రేమ్లు ఇంకా ఇట్లా వేస్తారు అనమాట. ఇక్కడ ఇలా కట్ చేస్తారు. ఇంకా ఇవన్నీ కట్ చేసిర్రు. ఇవన్నీ కట్ చేసిర్రు ఇప్పటిదాకా. సైజులు చూసుకుంటా ఇంకా కట్ చేస్తారు. ఇద్దరు ఆ పని చేస్తారు, ఇద్దరు ఈ పని చేస్తారు అన్నట్టు. tiles 2-3 వేస్తే అయిపోతుంది. కింద రేపో ఎల్లుండి వేస్తారట. ఇంక పని చేసిపోతారట. ఇప్పుడు ఇక చీకటి కూడా అయ్యింది. ఎంత అయింది చూపించచ్చా? ఇది 4-5 అయితే అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తుందేమో మళ్ళీ రోజు. నిన్న బాత్రూమ్ చేసిపోయినా చూపించిన కదా. ఇప్పుడు పొద్దుగాల వచ్చిర్రు. పొద్దుగాల అంటే 9:30కు వచ్చిర్రు. ఇవాళ ఇద్దరే వచ్చిర్రు, నేనేమో నలుగురు వచ్చిర్రు అన్నట్టు. tiles చేస్తారంట వీళ్ళు, పని చేసలేరు, కట్ చేసిరంతే ఆడ పెట్టిండ్రు. రేపు వస్తారట. తెల్ల సిమెంట్ రుద్దుతురు ఇగో ఇట్లా. తెల్ల సిమెంట్ ప్యాకెట్ ఇగో ఇది.
ఇది 122 రూపాయలు ఉంది దీని ప్రైస్. మరి ఎంత వేసిర్రో ఏమో, ఇంత బాగా కనిపిస్తుందేమో. అంతా ఇగో ఇట్లా రుద్దుతురు టైల్ పైన, అంటే కలిపిర్రు, ఇట్లా పెడుతురు పట్టీలతో. ఒక బాబేమో బట్టతో రుద్దుతుండు, అవి అట్లా పెడుతురు. ఈ పర్రలని కనిపించవు, అదిగా
కనిపించవు.
మంచిగా మూసుకుపోతాయి. ఒక్క నిమిషం, ఆ బాత్రూమ్ అయిపోయింది లోపలిది, బయటికి చేస్తుండ్రు. ఇదేమో చేపల్లాకుంది డిజైన్, కిందనేమో ఇట్లా బుడగల కదా ఇది డిజైన్, నీళ్ళ బుడగలే కదా అట్లా.
అవును.
ఇప్పుడు అదే కదా నడుస్తుంది ఫ్యాషన్.
ఓకే.
మళ్ళీ ఇవి సంచులు తెచ్చినాము నిన్న, 3 తెస్తే 2 అయిపోయినాయి. మళ్ళీ ఇవి 2 తెచ్చినాం ఈ సంచులు. ఇప్పటికీ 5 సంచులు తెచ్చినాం. మళ్ళీ తెల్ల సిమెంట్ కూడా తెచ్చినాం. చూడాలి కొంచెం జరుగు చిన్న. ఇప్పటిదాకా నా పనులన్నీ వేసుకొని ఇప్పుడే వచ్చిన. వీళ్ళు tiles పని చేస్తున్నారు అన్నట్టు. తిన్నారు వీళ్ళు కూడా పగటిల్లు అన్నము. సగం అయ్యింది, అంటే పెద్ద సగం అయింది బాత్రూమ్ వేసుడు tiles మొత్తం. దినాన్ని ఒక్కొక్కటి వేసిన అనమాట. నిన్న పొద్దంతా అయ్యింది ఇదేమో ఈ బాత్రూము, అది కూడా అయ్యేటట్టు అనిపిస్తుంది. ఇట్లుంది మొత్తం లైన్స్ లాగా. అది కూడా చూపిస్తా ఎంతవరకు పని అయింది ఏందనేది. అంటే సగం సిమెంట్ సగం ఇది కొనుక్కొచ్చింది. ఇది దీన్ని ఏమంటారు చిన్న?
లాటరీగేట్ లాటరీగేట్
లాటరీ గేటా? అంటే ఏం కలిసి వస్తుంది దాంట్లో?
కెమికల్ ఉంటుంది.
కెమికల్ ఉంటుందా? బండ అది tiles అతుక్కుంటుందేమో గట్టిగా. సగం సగం వేయాలా?
అవు అవు.
ఒకటి అయిపోయేలోపు ఒకటి నింపుతున్నావు తట్ట. ఇప్పటికీ 3 సంచులు ఖతమైనాయి, 2 సంచులు ఉన్నాయి ఇవి. ఇదిగోండి tiles కట్ చేసే మిషన్ నిన్న కూడా చూపించిన. ఒక్క బాక్స్ 210 రూపాయలు పడ్డాయి ఇవి. 6 వస్తాయి ఒక దాంట్లో. ఇట్లా బాత్రూమ్ పని కొంచెం ఉందిగా. అయిపోయిందా మొత్తం చిన్న? బాబోయ్ పటపట కొంచెం చేస్తే అయిపోతుందా? అమ్మ చాలానే ఉంది. ఇంకా అయిపోయింది వేసుడు. కిటికీ మీద కూడా వేయించిన. ఇంకా ఇట్లా మంచిగా ఉంటుంది కదా అని. ఇది లోపలికి పోయింది కదా, ఏం కదా?
వేయలేదు అది. వేయలేదు.
వేయలేదా?
మాల్ లేదు కాబట్టి ఆపిన అది అట్లా.
ఆహా, కలుపుతుండేమో.
ఎలా ఇప్పుడు కలిపి తెచ్చినాడు. ఇంత లోపల కటింగ్ అయిపోతుంది అని.
వీడియో తీస్తున్నా. దోమలు ఎక్కువ అవుతున్నాయి కదా. లైట్ పెట్టన్నా? వద్దా చెప్పు. ఇంకో బాత్రూమ్నేమో కంకర పోసిపిస్తున్నాం, ఇంకో బాత్రూమ్నేమో కంకర పోపిస్తున్నాం అడుక్కు గట్టిగా ఉండాలని. ఇదిగోండి ఇట్లా పోసి దీని మీదకేంచి tiles వేస్తారంట. పైన ఉంది మీది ఫ్లోర్లా, ఆడికేం తెస్తుండో బాబు. చీకటి అయినా కూడా వేస్తురు పని. బయటి బాత్రూమ్ అయిపోయింది, లోపల బాత్రూమ్ కింద వేస్తున్నా అన్నట్టు. ఇప్పుడు వేసి అయిపోతారట. ఎంత పొద్దుమికినా టైం ఎంత అయితే చిన్న సెల్లేదు టైం 7:30 అవుతుంది. ఇంకో 7:26 నిమిషాలు అవుతుంది. ఇంకా ఎంత పొద్దుమికి అయితే తెలియదు. ఇప్పుడే షురు చేసిరు పని. లైట్ ఇట్లా పెట్టినాము, ఇల్లంతా చీకటి అయిపోయింది. టైం మళ్ళీ చూపిస్తా. అంటే పని ఇంత చీకటైనా కూడా చేస్తారు కావాలి ఖచ్చితంగా అని చూపిస్తున్నా. స్లోప్ అయితే బాగా పెట్టమంటున్నా, అర్ధగంట దాకా ఆలోచించిరు బాగానే, ఎట్లా పెట్టాలి ఎట్లా పెట్టాలి నన్ను అడిగిరు బాగానే, ఇట్లా పెట్టాలా అట్లా పెట్టాలా అని. ఆ మూలకే మోరే వస్తుంది. ఇది వెస్ట్రన్ బాత్రూము. ముందు కంకర వేసినాక ఇందాక చూపించిన కదా, డస్ట్ సిమెంట్ వేసిర్రు, తర్వాత ఇగో కళాయి కలిపిండ్రు. కలిపినాక పోసి టైల్ పెడుతురు. అగో అట్లా సుత్తితో కొడుతుండు గట్టిగా అనగాలనేమో
छोटे से दिखाना है, दिखेंगे।
పెట్టిండు. ఈ దారం ఎందుకు వచ్చిందా అంటే సందు ఉండాలనా దారానికి టైల్కు?
దారం సందు ఏం ఉండకూడదు,
మరి కదిలింది కదా దారం.
కదిలితే లెవెల్ ఉన్నట్టు అది.
అవునా? గీ లెవెల్ మిషన్ చూపి ఒకసారి మా దోస్తులకు చూపిస్తా, అందరూ తెలిసే ఉండొచ్చు. ఇంత ఇంత పెరుగుతుండాలా ఇది?
ఇగో ఈడుంది, ఆడ పెడితే ఇంకా డౌన్ అవుతుందా?
ఈడ పెడితే ఇంకా డౌన్ అవుతుంది.
ఆహా, ఇంత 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 డౌన్ అవుతుండాలా?
ఇంకా తక్కువ ఉంటుంది ఇది. అంటే మామూలుగా అయితే ఇంత ఉంది లెవెల్, స్లోప్ ఇంత ఉంది చాలా.
స్లోప్ సర్ర నీళ్ళు పోవాలి, ముందే చెప్తున్నా, లేకుంటే ఇక వైపరా ఎత్తిపోస్తున్నా.
వైఫర్తో దొబ్బుకోవాలా.
వైఫర్ పెట్టుకోవాలి కదా పని.
ఇలా అంటారు, వైపర్తో ఎత్తిపోయాలి అక్క లేకుంటే అని అంటారు అనమాట అప్పటి నుంచి. నాకు అట్లా ఇప్పుడు దాకా పోసిరు, మస్తు ఎత్తు వస్తుంది. మరి ఎట్లయితుందేమో చూడాలి. ఎంత ఎత్తు ఉండాలి కడప నుంచి బెడ్రూమ్కు అనేది మీకు తెలిస్తే కామెంట్లో పెట్టుండ్రి, నేను కూడా తెలుసుకుంటా.
కామెంట్ పెట్టండి మీరు. ఈ ఒక వారంకి వస్తుంది వీడియో.
ఏడా నాకు చేతనైతే లేదు ఈ పనులతోని. పొద్దంతా ఈ లోప ఇంటి పనులతోనే సరిపోతున్నా, tiles చుట్టే ఉంటున్నా, ఎట్లా వేస్తారు ఎట్లా వేస్తారు అని. మీరు వేసినా నేను ఊకోనులే.
పీడి వేసుకొని కూర్చుంటుంది అక్క పనికాడ. ఇంకా పని ఆడ పాడైపోదు, కరెక్ట్ వస్తుంది పని.
కరెక్ట్ వస్తుందా?
కరెక్ట్ వస్తుంది. పీడి వేసుకొని కూర్చుంటే ఇంకా కరెక్టే పని.
పీటేసుకొని మున్ను చెప్పేది ఏంటంటే, మున్ను ఇతని పేరు, మున్ను చెప్పేది ఏంటంటే పీట వేసుకొని కూర్చున్నాను అనమాట. ఈడ ఇగో ఇదిగోండ్రి, పీట వేసుకొని కూర్చుంటే కరెక్ట్ వస్తుంది పని అంటుండ అనమాట.
కాటినారే.
వరకు వేసిర్రు. టైం చూపించిన, అరే 8:15 నిమిషాలు అవుతుంది. గిసాగం వేసిర్రు, ఇంకా చీకటి అవుతుందని వెళ్ళిపోయారు, వెళ్ళిపోతురు. మిషన్ కూడా అంతా సదరేస్తురు అన్నట్టు. ఎట్లా పోతారు ఇప్పుడు మీరు? నడుచు ఆటోకేనా?
ఫ్లైట్.
ఆహా, బండి ఉందేమో కదా. అవును కానీ యాద మర్చిపోయినా. నాకు కూడా చలి పెడుతుంది, మీ పనేమో కానీ. ఇంకా ఇంత అయ్యింది. రేపు పొద్దుగాల వచ్చి చూసుకుంటారట. వస్తారు కదా రేపు? అదే వేరే వాళ్ళ వస్తే కూడా అర్థం కాదు ఇది కదా.
ఖచ్చితంగా.
అంటే మారుస్తా, వీళ్ళను మారుస్తూ ఉంటారు. ఎంతమంది ఉన్నారు మీరు? 16 మంది, 16 మంది కదా.
16 మంది.
వాళ్ళు వాళ్ళు వస్తుంటారు అనమాట, ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు. అందుకే కొత్తలను రాకమని చెప్తున్నా. వచ్చిన సమజ్ కాదు.